ఈరోజే మనకు వినాయక చవితి. ఈ రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుకనండి ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. అలానే కాకుండా మీ అప్పులు కష్టాలు ఇవన్నీ కూడా తీరిపోతాయి. మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఇక మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి చేకూరుతుందన్నమాట. అందుకే ఈరోజు ఎవరైతే ఉప్పుతో ఈ విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్లకు మంచి లాభాలు కూడా కలుగుతాయండి. ఉప్పు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుంది కదా. అందుకే ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఉప్పు పరిహారాన్ని చాలామంది కూడా ఆచరిస్తూ ఉంటారు. ఉప్పుతో చేసుకునే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే మనకి ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మర్చిపోకుండా ఉప్పుతో ఈ పరిహారం అనేది చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి మీరు ఏంటంటే కనుక షాక్ అవుతారండి. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రం నుంచి లభిస్తుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం. అలానే కాకుండా ఈరోజు మనకు తిదివార నక్షత్రం కూడా బాగుందన్నమాట. రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న, రాళ్ళ ఉప్పుతో మీరు పరిహారం చేసుకున్న, రాళ్ళ ఉప్పుతో కొన్ని విధి విధానాలను ఈరోజు ఆచరించిన మీకైతే మంచి చేకూరుతుందన్నమాట. అసలు రాళ్ళ ఉప్పుతో ఏం చేయాలి, అలానే కాకుండా ఈరోజు వినాయక చవితి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏ రంగులో ఉండే దుస్తులు ధరించాలి, మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు వినాయక చవితి ఈరోజు చాలా పవర్ఫుల్ డే అని చెప్పొచ్చు. బుధవారం వినాయక చవితి రావటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక మర్చిపోకుండా కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. ముఖ్యంగా ఏంటంటే కనుక రండి, మనం నిష్ట నియమాలతో గణపతిని పూజిస్తూ ఉంటాము. అంటే తొలి పూజ అందుకునే బొజ్జగణపయ్యను నిష్ట నియమాలతో పూజించుకుంటే ఆ గణపతి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. అలానే సమస్త విఘ్నాలు మనకు తొలగిపోతాయి. ఆటంకాలు అడ్డంకులు లేకుండా చేసే పనుల్లో విజయాలు కలిగి మనం ఏంటంటే కనుక లైఫ్లో సక్సెస్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈరోజు ఉదయాన్నే లేవటం, స్నాన కార్యక్రమాలు చేయటం, వీలుంటే 2 పూటల స్నానం చేసుకోవటం, చక్కగా గణపతిని పూజించటం. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో అండి చక్కగా 3 రకాల నైవేద్యాలు, అలానే కొబ్బరి నూనెతో దీపం పెట్టడం, జిల్లెడు ఒత్తులు అంటే వేసి కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనకేంటంటే కనుక పూజా టైమింగ్స్ వచ్చి 3 సమయాలలో ఉన్నాయండి. ఒకటి వచ్చేసి బ్రహ్మ ముహూర్తంలో, అంటే ఉదయం 5:30 4:30 నుండి 5:30 మధ్యలో చేసుకోవచ్చు. లేదు ఆ సమయంలో కుదరదనుకుంటే కనుక 7:30 నుంచి 9:30 మధ్యలో చేసుకోవచ్చు. ఆ సమయంలో కూడా కుదరదనుకుంటే కనుక 11:30 నుండి 1:30 వరకు కూడా అండి పూజా సమయం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయాలలో కూడా మనం ఏంటంటే కనుక గణపతిని పూజించవచ్చు. ఇంట్లో చిన్న గణపతి విగ్రహాన్ని తెచ్చి పెట్టుకొని కూడా పూజించుకోవచ్చు. లేదంటే కనుక దీపధూప నైవేద్యాలతో గణపతిని, అలానే మోదకాలు, చెరుకు రసము, దోసకాయ అంటే వెలగపండు ఇలాంటివి నైవేద్యంగా పెట్టేసి కూడా గణపతిని పూజించవచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక సింపుల్గా అండి, కొంతమంది ఏంటంటే కనుక గణపతి పటాన్ని క్లీన్ చేసుకుని గణపతి పటానికి మందార పువ్వులు, ఎరుపు రంగు పుష్పాలు అలంకరించుకొని ఇలా ఏంటంటే కనుక పాశం చేసేసి కూడా నైవేద్యం పెడుతూ ఉంటారు. అంటే ఇలా ఉండ్రాల పాయసం అంటారు, పాశం అంటారు, ఇలా రకరకాలుగా అంటే పిలుస్తూ ఉంటారు కదా. అలా కూడా ఏంటంటే కనుక గణపతిని పూజిస్తారు. కానీ మీకేంటంటే కనుక సంవత్సరం అంతా కూడా యోగించాలి, సంవత్సరం అంతా కూడా మాకు బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు, మంచి ఫలితాలను మేము చూడాలనుకుంటారు కదా.
అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజండి ముఖ్యంగా పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే శుభమండి. మీకు శుభం చేకూరుతుంది, చక్కగా కలిసి వస్తుంది, సంవత్సరం అంతా కూడా యోగిస్తుంది. గణపతి యొక్క ఆశీస్సులు మీకు కలుగుతాయి. గణపతి యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల సంపదలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం కావాలంటే పసుపు రంగులో ఉండే బట్టలు మాత్రం ఖచ్చితంగా ధరించండి. ఆ బట్టల వల్ల కూడా మీకు అదృష్టం బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఈరోజు ఇలా దుస్తులు ధరించిన తర్వాత స్వామివారికి తప్పకుండా అండి ఏంటంటే కనుక పూజలో 21 పత్రాలు లేకపోయినా పర్వాలేదు, కానీ జిల్లెడు పుష్పాలు లేదంటే ఇలా మనకు గరిక ఉండేలాగా చూసుకోండి. అలానే ఏంటంటే కనుక ఈ రోజున మీరు పూజ చేసేటప్పుడు అండి గణపతి నామాలను పఠించుకుంటూ చక్కగా పూజ చేస్తే చాలా మంచిది. ఇక పూజ చేసిన తర్వాత ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యం పెట్టడం, అరటిపళ్ళు పెట్టుకోవటం, మన దగ్గర ఉండే ఫలాలను సమర్పించటం, అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా కలశం ఏర్పాటు చేసుకోవటం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక గణపతిని పూజించే ముందు గౌరీదేవిని పూజించుకోవటం, ఇలాంటివన్నీ చేయాలి. చాలామంది కూడా ఏంటంటే కనుక డైరెక్ట్గా గణపతిని పూజిస్తారు. అలా పూజించకండి. పసుపుతో చిన్న గౌరీదేవిని అంటే చేసి మనం ప్రతిష్ఠించుకొని ముందుగా గౌరీదేవిని పూజించి ఆ తర్వాత ఏంటంటే కనుక గణపతిని పూజించాలి. అలా చేస్తే సంపూర్ణంగా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడం ఇలాంటివి చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక ఆ తర్వాత మనం ఈ విధంగా పూజ చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. ఈ రోజు పూజ చేసిన తర్వాత మీ పిల్లలు చక్కగా చదువులో బాగా రాణించాలి, పిల్లలు చక్కటి అభివృద్ధిలో ఉండాలి. అలానే కాకుండా జాబ్ చేసేవారు ల్యాప్టాప్లు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పూజలో పెట్టి మనం చక్కగా బొట్టు పెట్టి పూజించుకుంటే చాలా మంచిదండి. వాళ్ళ ఎదుగుదలలో ఇబ్బందులు ఉండవు, వాళ్ళు చేసే పనుల్లో ఆటంకాలు అనేవి రాకుండా చక్కగా వాళ్ళు ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక పిల్లల పుస్తకాలు కావచ్చు, ల్యాప్టాప్లు ఇలాంటివి ఉంటే చాలామంది కూడా ఏంటంటే కనుక గణపతి పటం ముందు పెట్టి పూజించుకుంటూ ఉంటారు, బొట్టు పెట్టడం ఇలాంటివి చేస్తారు. కాబట్టి మీరు కూడా చెయ్యండి. అలానే ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకుని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక కుంకుమతో స్వస్తి గుర్తు వేయండి. గణపతికి కుంకుమ అంటే చాలా ఇష్టం అండి, చాలా ప్రీతి అండి. అందుకే ఈరోజు మందార పువ్వులు, ఎర్ర మందారాలు, ఎర్ర గులాబులతో అంటే గణపతిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది, విశేషంగా మనకు గణపతి అనుగ్రహం కలుగుతుంది, ఇబ్బందులు అనేవి ఉండవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కుంకుమ అంటే కూడా ఇష్టం కాబట్టి ఇంట్లో అందరండి ఈరోజు కుంకుమని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకొని ఆ కుంకుమని ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా పిల్లల నుంచి పెద్దవారి వరకు గణపతికి కుంకుమతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత చిటికెడు కుంకుమని తీసుకుని రావి ఆకుని తీసుకుని దానిపైన అంటే ఆ చిటికెడు కుంకుమలో కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసి ఆ పేస్టుని మనం ఏంటంటే కనుక చక్కగా తీసేసుకుని ఉంగరపు వేలుతో రావి ఆకు పైన స్వస్తి గుర్తు వేసి దాన్ని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఆ పేస్ట్ మొత్తం ఆరిపోయిన తర్వాత దాన్ని తీసి బీరువాలో భద్రపరుచుకుంటే ఖచ్చితంగా ధనద్వారాలు తెచ్చుకుని ధనం రావటంతో పాటు చక్కటి అభివృద్ధి ఐశ్వర్యం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు తమలపాకు పైన బెల్లం పెట్టేసి చక్కగా గణపతి అంటే పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత దాన్ని స్వీకరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక జాతక దోషాలు, జాతక అంటే సమస్యలు ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోతాయి. మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల, ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. ఇలా లేని సంపద మన సొంతం అవుతుంది. మనకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా సరేనండి, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల వాటి నుంచి మనకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు అంటే పాటించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంట్లో ఈరోజు ముల్లంగి కూర కావచ్చు, పొట్లకాయ కూర కావచ్చు వండకూడదు, తినకూడదనమాట. వీటి వల్ల ఏంటంటే కనుక మహాపాపం తగులుతుందండి. చాలా వరకు కూడా మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. కాబట్టి తినకండి, వండకండి. వీటి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది కానీ చెడే జరుగుతుంది కానీ మంచి అయితే జరగదు. వీటిని అవాయిడ్ చేయండి. నాన్ వెజ్ అంటే ఎలాగో తినం కాబట్టి వీటిని కూడా తినకపోవటమే మంచిదనమాట. వీటి వల్ల ఏంటంటే కనుక నష్టాల బారిన పడిపోతారు, తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి, దరిద్రాన్ని కష్టాన్ని మీరే బొట్టు పెట్టి మీ దగ్గరికి పిలుచుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ రెండు కూరలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు మాత్రం వండకండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక మీరండి ఒక 11 రూపాయలతో గణపతి పటం ముందు ఇలా ముడుపు కట్టుకోండి. ముడుపు అంటే పెద్ద ఆడంబరంగా చేయమని కాదండి. మీరు 11 రూపాయలతో ఇలా చేస్తే 11 రోజుల్లో ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది, మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి 11 రోజుల్లోనే మీరు మీ కోరికను తీర్చుకోగలుగుతారనమాట. ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత 11 రూపాయలు తీసుకోండి. తీసేసుకుని గణపతి పటం ముందు పెట్టండి. పెట్టేటప్పుడు మీ చేతిలో పట్టుకోండి. చిల్లర నాణ్యాలు కానీ నోటుని కానీ తీసుకోండి. ఇలా ఏంటంటే కనుక మీరు తీసుకునేటప్పుడే గట్టిగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు కోరికలు తీరవు కదండి. కొంతమందికి ఉద్యోగం రావాలని, కొంతమందికి వివాహం కలగాలని, కొంతమందికి ఏంటంటే కనుక సంతానం కలగాలని, చిన్న వ్యాపారం చేయాలని, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. అందరికీ ఒకటే కోరిక ఉండదు కదా. కాబట్టి 11 రూపాయలు తీసుకుని చక్కగా కోరిక చెప్పుకొని ఆ 11 రూపాయలు గణపతి పటం ముందు పెట్టండి. 11 రోజులు పెట్టండి. 11వ రోజు నిమజ్జనం చేస్తాం కదా, ఆ రోజు ఆ 11 రూపాయలలో ఇంకా కొంచెం డబ్బుని కలిపి ఏదైనా తీపి పదార్థం కానీ లేదంటే పులిహోర కానీ చేసేసి ఒక 10 మందికి పంచేయండి, సరిపోతుంది. అలా కూడా మీకు మంచి చేకూరుతుందన్నమాట. ఇలా ఈ రోజు చేసుకోవచ్చు. లేదంటే బియ్యము, పప్పు, అలానే కుంకుమ, పసుపు 11 రూపాయలతో కూడా ముడుపు కట్టుకోవచ్చు. ఇలా కూడా ఏంటంటే కనుక ఫలితాలు ఉంటాయి. కానీ అది చాలా పెద్ద ప్రాసెస్, కొంతమంది చేయరు. ఈజీగా ఏంటంటే కనుక 11 రూపాయలు చేసుకున్నామా, సంకల్పం చెప్పుకున్నామా, మన కోరికను మనం తీర్చుకున్నామా, అంతే. అది కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా కూడా మీరు ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పనులు చేసేసుకుంటే మీకు మంచి లాభాలు అయితే కలుగుతాయన్నమాట. మంచి ఫలితాలు కూడా వస్తాయి. గణపతి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరటంతో పాటు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగిస్తుంది. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. అలానే ఈరోజు ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుతో ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. రాళ్ల ఉప్పే కదా అనుకోకండి. రాళ్ల ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, అప్పులను తీరుస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని ఈరోజు మీరు తెచ్చుకున్న తెచ్చుకోకపోయినా మీ ఇంట్లో ఉన్నా సరే కల్లుప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు ఇలా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కానీ ఎలా పిలిచినా కానీ రాళ్ల ఉప్పు రాళ్ల ఉప్పే కదా. అందుకే రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు అప్పుని తీర్చుకోవటానికి మనం ఏంటంటేనండి చేసేటప్పుడు అప్పులు ఎంతో అంటే ధీమాతో అప్పులు చేస్తాము, చాలా ధైర్యంతో అప్పులు చేస్తాం. కానీ తీర్చేటప్పుడు చాలా బాధపడిపోతాము. ఉన్నది అమ్ముకున్నా కానీ మనకేంటంటే కనుక అప్పు తీరదు, అప్పుల కూబిలో పడిపోతాము. అప్పులు తీర్చుకోలేక నానా రకాలుగా మనం ఏంటంటే కనుక కష్టపడిపోతూ ఉంటాం. అయినప్పటికీ కూడా అప్పు అనేది ఎక్కడ తీరిపోదు కదండి. అలా తీరక మనం ఏంటంటే కొంచెం బాధ అనేది మనలో ఉంటూ ఉంటుంది. అలానే ఉన్నది ఎంత అమ్మినా కానీ మా అప్పు పోవట్లేదు, మా అప్పు తీరట్లేదని అన్నీ చాలా ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఇక్కడ చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. దీనికి సమయం సందర్భం ఏమీ లేదు, ఇంట్లో పూజ చేసుకుని చేసుకునే పరిహారాలే కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకోండి, ఏ బౌల్ అయినా పర్వాలేదండి, తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ బౌల్లో కుడి చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేయండి. 2 పసుపు కొమ్ములు పెట్టండి, 11 రూపాయలు పెట్టండి. అలానే కాకుండా కుంకుమ పసుపుని పోసేయండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే అప్పు తీరాలని, అప్పుల కూబిలో నుంచి బయటపడాలని, అప్పు అనేది లేకుండా అంటే ఉండాలని, అప్పిచ్చే స్థాయికి వెళ్ళాలని, మాకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరాలని చెప్పుకొని గణపతి పటం ముందు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి మీరు రావి చెట్టు మొదట్లో కానీ జిల్లేడు చెట్టు మొదట్లో కానీ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా కనుక వస్తే ఏమవుతుందంటే కనుక అప్పు తీరుతుంది, అప్పుల కుబిలో నుంచి బయటపడతారు, అప్పిచ్చే స్థాయికి వెళతారు, మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది అంటే పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి షాక్ అయిపోతారనమాట. ఇలా ఈ పరిహారం కూడా మీకు ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. ఉప్పే కదా అనుకోకండి, ఉప్పు వల్ల మనకు ఎంతో మేలు చేకూరుతుందండి. చాలా చాలా అద్భుతమైన పరిహారం అండి. చాలామంది చేసేసి ఫలితాలను కూడా పొందారు. ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మీరు కూడా ఆచరించడం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పులు అండి, మనం ఏంటంటే కనుక ఒక బౌల్లో పోసేసి సపరేట్గా అండి దాంట్లో ఏంటంటే కనుక 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టేసి పూజించుకొని ఆ డబ్బును ఏంటంటే కనుక నండి చక్కగా కోరిక చెప్పుకొని, లేదంటే కనుక ఆ డబ్బుని తీసి బీరువాలో దాచుకోవటం, మనకి ఏదైనా వ్యాపార స్థలాలు ఉంటే అందులో ఏంటంటే కనుక గల్లాపెట్టెలో పెట్టుకోవడం చేయాలి. ఇలా కూడా ఏంటంటే కనుక అధికంగా ఫలితాలు వస్తాయి. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడంతో పాటు ఏంటంటే కనుక మనకి ఇబ్బంది అనేది అంతా కూడా పోతుందన్నమాట. ఇలా ఇది కూడా చేసుకోండి. ఉప్పుతో మీరు ఈరోజు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఉప్పు వల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఉప్పు వల్ల మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. ఉప్పు వల్ల మన జీవితమే మారిపోతుందన్నమాట. ఉప్పు లక్ష్మీదేవి రూపం కాబట్టి ఈ రోజు ఈ విధంగా చెయ్యండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు లక్ష్మీ గణపతిని పూజిస్తే చాలా మంచిదండి. గణపతిని పూజించేటప్పుడు పక్కన ఏంటంటే కనుక లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ పెట్టి పూజించండి. అలా పూజిస్తే ఇంకా విశేషంగా మీకు ఏంటంటే కనుక యోగాలు సిద్ధిస్తాయన్నమాట. అలా చేసుకుంటే ఇంకా మీకు ఏంటంటే కనుక అండి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఇది కూడా మీరు ఏంటంటే కనుక చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకితే మీకు జన్మాంతర దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. అలానే ఉప్పుతో చేసుకున్న పరిహారం కూడా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట.
అలానే వచ్చేసి ఈ చెట్టుని తాకటం వల్ల కూడా మీకు అంతే ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఈ చెట్టు పరమ పవిత్రమైనది, చాలా ఏంటంటే కనుక శక్తివంతమైన చెట్టు అనమాట. ఈ చెట్టుని తాకటం వల్ల ఏంటంటే కనుక చక్కగండి మీ సుడి తిరిగిపోతుంది. అంటే చెట్టుని ముట్టుకోండి, తాకటం అంటే కనుక చేతులతో తాకమని చెప్పట్లేదు, ముట్టుకోండి. ఎలా ముట్టుకోవాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు మన జీవితంలో దరిద్రం అనేది పట్టి పీడిస్తూ ఉంటుంది. అలానే కాకుండా తీవ్రమైన అంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కష్టాలను నష్టాలను ఎదుర్కొని ఎదుర్కొని మనం ఏంటంటే కనుక అలసిపోతూ ఉంటాము. ఈ కష్టాలు పోవు, ఈ నష్టాలు పోవు, మా జీవితం మారదు, మాకంతా కూడా ఇబ్బంది ఉంటుంది, మాకు బాధ కలుగుతూ ఉంటుందని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు ఉంటుంది కదా, జిల్లెడు చెట్టు దగ్గరికి వెళ్ళేసి చెంబుడు నీటిని సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుక ప్రదక్షిణ చేయండి. అలా ప్రదక్షిణ చేసేసి జిల్లెడు చెట్టుని ముట్టుకోండి. ఇలా ముట్టుకునేటప్పుడు మీరు ఒకటి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మాకుండే ఇబ్బంది అంతా కూడా పోవాలి, మాకు చక్కగా కలిసి రావాలి, అలానే కాకుండా ఆర్థికంగా బాగుండాలి, సంవత్సరం అంతా కూడా యోగించాలని జిల్లెడు చెట్టుని ఈ రోజు ముట్టుకున్న, జిల్లెడు చెట్టుకు నీళ్లు పోసినా, జిల్లెడు చెట్టు మొదట్లో కుంకుమ పసుపు చల్లినా మీకైతే అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయన్నమాట. సంవత్సరం అంతా కూడా అదృష్టంగా మీరు భావించుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఈ పరిహారం అయితే తప్పక పాటించండి. పాటించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే అదృష్టం బాగా కలిసి వస్తుందండి. అలానే కటిక దరిద్రుడు కూడా కుబేరుడు అవుతాడు. మీకు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి దరిద్రాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. మీరు చేసే పనుల్లో ఇబ్బందులు లేకుండా మీరు ముందుకు వెళ్ళటానికి, అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటానికి, అలానే ఏంటంటే కనుక గణపతి అనుగ్రహం సంపూర్ణంగా అంటే సంపూర్ణంగా కలగటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక బీరువా పైన, తలుపుల పైన స్వస్తి గుర్తు వేయండి. కుంకుమతో వేస్తే చాలా మంచిది. కుదరకపోతే ఏంటంటే కనుక పసుపులో గంధం కలిపి కూడా, గంగాజలం కలిపి కూడా ఆ నీటితో కానీ, లేదంటే కనుక ఇలా నీళ్లతో కానీ కలిపేసి కూడా మీరు స్వస్తి గుర్తు, ఓం గుర్తు వేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కానీ తప్పకుండా అండి మీరు ఏంటంటే కనుక ఇంటి తలుపుల పైన, పూజ గదిలో బీరువా పైన తప్పకుండా ఏంటంటే కనుక స్వస్తి గుర్తు కుంకుమతోనే వెయ్యండి. కుదరకపోతే పసుపు గంధంతో వేసుకోండి, మంచి చేకూరుతుంది. ఇంకా మీ ఇంట్లోకి కోట్లు దూసుకొస్తాయి. ఖచ్చితంగా కుబేరులాగా మారిపోతారండి మీరు.
వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజునండి ఇప్పుడు చెప్పే అంటే ఇంకొక పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే కనుక మీ కోరికల్ని తీర్చడానికి, మీకేంటంటే కనుక సొంతింటి కలని నెరవేర్చడానికి, సంవత్సరం అంతా కూడా చక్కగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి, సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండేలాగా చేయటానికి ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి సొంత ఇల్లు కట్టుకోవాలి, భూములు కొనాలి, బంగారం కొనాలి, మాకు దైవానుగ్రహం కలగాలి, మేము అంటే లైఫ్లో ఎదగాలి, చక్కగా ఉండాలి, లైఫ్ని చాలా చక్కగా లీడ్ చేయాలనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఏది కోరుకున్నా జరగదు, భగవంతుడి అనుగ్రహమే ఉండదు, ఏదైనా అనుకుంటే అసలు ఆగిపోతూ ఉంటుంది, పెండింగ్లో పనులు పడిపోతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు మాత్రం తప్పకుండా అండి ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి, మీరేంటంటే షాక్ అయిపోతారని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, ఆకుని కోసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలండి. మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు ఈ పని జరిగేలాగా చూడు ఆ ప్రకృతి మాట అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకొని పెద్ద సైజులో ఉండే ఆకును తెచ్చుకోండి. ఇప్పుడు సగంలోనే ఇల్లు కట్టామండి, అది ఆగిపోయింది, తిరిగి ప్రారంభం అవ్వట్లేదండి, మా దగ్గర డబ్బున్నప్పటికీ కూడా వాయిదా పడిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక రెంటింట్లో ఉండి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. రెంటింట్లో ఉండి ఏంటంటే కనుక వాళ్లకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ఎలాగైనా సరే ఏంటంటే సొంత ఇంట్లోకి వెళ్ళాలి, అద్దింట్లో నుంచి అంటే మంచి ఇంట్లోకి వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. అయినప్పుడు కూడా వారికి ఏంటంటే కనుక ఫలితాలు రావు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు వినాయక చవితి రోజు పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇది రాత్రి 12 లోపు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఒకటి గుర్తు పెట్టుకోండి, 12 లోపు కూడా మీరు ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే కనుక మందారాకును తెచ్చుకున్న తర్వాత దాన్ని కొంచెం క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత దానిపైన ఒక స్పూన్ గోధుమలు పోసేయండి. ఆ తర్వాత చిన్న బెల్లం ముక్కని పెట్టండి. పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పండి. ఇల్లు కొనాలా, భూమి కొనుక్కోవాలా, బంగారం కొనాలా, లేదంటే ఆగిపోయిన ఇంటిని మళ్ళీ తిరిగి ప్రారంభించాలా అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అదంతా కూడా గణపతి పటం ముందు పెట్టి కాసేపు వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత దీన్ని డైరెక్ట్గా తీసుకెళ్లి ఆవుకు తినిపించండి. అలా కనుక తినిపిస్తే మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మీరు కోరుకుంది తప్పక నెరవేరుతుంది. అంటే మీకేంటంటే కనుక 3 నెలలు తిరిగేసరికండి సొంతిల్లు కట్టుకోవటం కానీ, ఆగిపోయిన ఇల్లింటిని ప్రారంభించటం కానీ, చిన్న ముక్కుపుల్ల సైజు బంగారం కొనటం కానీ, బంగారం తాకట్లో ఉంటే అది ఏంటంటే కనుక విడిపించుకొని రావటం కానీ, ఇలాంటివి ఏంటంటే కనుక ఖచ్చితంగా జరుగుతాయండి. ఖచ్చితంగా మార్పులు అనేవి ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కావున మీరు మర్చిపోకుండా ఇలా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. అద్భుతంగా మీకు యోగించే రోజు అండి. చాలా చాలా మంచి రోజులండి. అంటే అసలు వదులుకోకండి. బుధవారం ఏంటంటే కనుక ఇలా వినాయక చవితి రావటం చాలా విశేషం కాబట్టి ఈ విధంగా పరిహారం చేసుకోవటం వల్ల అయితే మంచి అంటే ఫలితాలను మనం చూడగలుగుతాం, మంచి ఫలితాలను మనం పొందగలుగుతామని మనకు పురాణ గ్రంథాల్లో శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పాం కదా, గోధుమలు, బెల్లము, అలానే కాకుండా మందారాకుని మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తే ఆకు ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుంటుంది. ఆకు వల్ల కూడా మనకు బెనిఫిట్ అనేది కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది, మనకు అద్భుతం జరుగుతుంది. ఈ బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదనయ్యే పదార్థం. గోధుమలు గ్రహాలకు అంకితం చేయబడే పదార్థాలు. గ్రహస్థితి బాగాలేకపోయినా మనం అనుకున్నది ఆగిపోతూ ఉంటుంది. స్థితిగతులు బాగాలేకపోయినా మనం ప్రారంభించాలనుకున్నది మూతపడుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా మనకు మంచి జరగటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చక్కగా అనుకూలిస్తుందండి. ఇంకా దీంట్లో మీకు ఎలాంటి సందేహం అనేది లేదనమాట. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం, చాలా మంచి పరిహారం. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు మార్పుని చూడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పక ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అంటే మాకు ఫలితం వస్తుందో రాదో ఇలా మీకు సందేహం ఉంటుంది కదా, అలాంటి డౌట్లను అయితే అసలు పెట్టుకోకండి. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి ప్రయత్నించుకోండి.